పాస్టర్ ప్రవీణ్ హత్య కేసును హైకోర్టు జడ్జీల పర్యవేక్షణలో సిబిఐ సీనియర్ అధికారులతో విచారణ జరిపించాలని క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ చేసింది. గుడ్ ఫ్రైడే సందర్భంగా చర్చిలో ప్రార్థనల అనంతరం ఆనందపేటలోని క్రైస్తవుల సమాధుల తోట వద్ద All India Christian Youth Association వ్యవస్థాపకులు గొల్లమూడి రాజాసుందరం బాబు మాట్లాడారు. ప్రవీణ్ హత్య కేసు విచారణ కోసం గతంలో ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించినా ఫలితం లేదని, గళమెత్తిన వారిపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్దు ప్రేమజ్యోతి బాబు, గద్దె రత్నశ్రీ, రాజలత, మధు, అర్జున్ కుమార్, వినయ్, రమేష్ పలువురు పాస్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి మార్చి 25వ తారీఖు తెల్లారుజామున లేక 24వ తారీఖు మిడ్ నైట్లో పాస్టర్ ప్రవీణ్ గారు అంతర్జాతీయ సువార్థికులు ప్రమాదవశాత్తు చనిపోయారని పోలీసులు చెప్తున్నారు. సరైన విచారణ జరగలేదు, సరైన విచారణ వాళ్ళు చేయట్లేదు అని చెప్పి మేము ఈ ఏప్రిల్ నెల 4వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని గారిని కలిసి హైకోర్టు జడ్జీల చేత జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించండి, అంతేకాకుండా క్రిమినల్ ఎంక్వైరీ కూడా జరగాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేసాం. 5 డిమాండ్ల మీద మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవులు చంపబడటాన్ని, ఇంకా అనేక రాష్ట్రాల్లో క్రైస్తవులు వేధింపబడటం, చర్చీలు కూల్చివేత, ఇటువంటి అన్ని అంశాలపైన మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని పాస్టర్లు క్రైస్తవుల యొక్క పరిరక్షణ కోసం SC/ST చట్టం లాంటి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తయారు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ మరి వినతిపత్రం ఇచ్చాం. ఇప్పుడు వరకు కూడా దానిపైన ప్రభుత్వం ఫైల్ సర్క్యులేషన్లో ఉందని అంటున్నారే కానీ ఎటువంటి మరి ఫలితం లేకుండా ఉన్నది. మేము ఇప్పుడు పోలీసు వారు ఇది ప్రమాదం వల్లే ఆయన చనిపోయారు అని తేల్చి చెప్పారు కాబట్టి విచారణ అనేది సక్రమంగా జరగలేదు. ఎవరైతే తనను చంపుతారో తన చావుకి ఫలానా వాళ్లే కారణం అంటూ ఆయన చనిపోబోయే ముందు ఒక నెల రోజుల ముందు ఫిబ్రవరి నెలలోనే తనకి ఎవరెవరి వల్ల ప్రమాదం ఉందో పాస్టర్ ప్రవీణ్ గారు చాలా స్పష్టంగా చేశారు. ఆ కోణంలో పోలీసులు దృష్టి అటు పెట్టలేదు. కనుక దీన్ని బట్టి ఏంటంటే ఇది మతోన్మాదుల చర్య అని మేము భావిస్తున్నాము. మతోన్మాదులను రక్షించేందుకోసమే పోలీసు వారు ఇది ప్రమాదవశాత్తు జరిగిందనేది రెండు రకాలైన అసాసినేషన్, ఆయన్ని హత్య చేయటం ఒకటి, రెండోది ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ కూడా. ఆయన తాగుబోతు కాకపోయినా, మద్యం సేవించే అలవాటు లేకపోయినా, మద్యం సేవించినట్టుగా 3-4 దుకాణాల దగ్గర సీసీ ఫుటేజీలు అంటూ చూపిస్తూ ఒక 15 రోజుల పాటు ఒక సినిమా, ఒక డ్రామా నడిపారు. ఈ క్రమంలో ఆయన్ని హత్య చేయటమే కాకుండా ఆయన్ని మరి క్యారెక్టర్ అసాసినేషన్ కూడా జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం.